ఆత్మానం ప్రోక్షయేత్. నమస్తే కాళహస్త్యాయ నమస్తే దక్షిణార్తే నమః మహావేద్యే నమో నమః. కాండద్వయోపపాద్యాయ సర్వబ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. శంఖచక్రధరం దేవం కిరీటాదిభూషితం అగ్నిమండలమధ్యస్థం ధ్యాయేత్ అగ్నిస్థం భగవంతం అర్ఘ్యగంధ పుష్పధూపదీపమర్కైరభ్యర్చయేత్. ఓం మధ్యమనుగ్రహాయ స్వాహా. ఓం దివ్య శ్రీచంద్రమినుగ్రహ యోదేయాని మానుషాదిలోకస్యందర్విశ్వాని విద్మనాదిగాతి అచ్చాగిరామదయో దేవయంతే అగ్నేయం ద్రవిడ సమానాః చంద్రో సుప్రతీకస్వంచనో హవియవాహమరమానుషాంజనేయ స్వామినః రజతోత్సవ కర్మణి అద్య పంచమ దివస మహా
తగిన వరుడు శ్రీరామచంద్రుడిగా నిశ్చయించడం కోసం కొంతమంది బ్రాహ్మణోత్తములని వైష్ణవోత్తములని అంతటా కన్యా
అజ్ఞానాలన్నీ కూడా తొలగిపోయి ఆచార్యుడి యొక్క పదాశ్రయణం కలిగి తద్వారా పూర్వజన్మలో చేసిన
మహాకుంభే సేచయేత్. ఓం స్వాహా. అగ్నేనైక మంత్రం పఠన్. గోవింద
గోవింద
ఓమైదా
సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరణ యజ్ఞస్య లక్ష్మీ.
ఏషో
మంగళం ఆసాద్య నగరీం దివ్యామభిషిక్తాయ సీతయా రాజాధిరాజరాజాయ రామభద్రాయ మంగళం. మనో
వాడివి నువ్వు అంత వాడివి అని వాళ్ళని పొగిడేస్తే మనుషులకైతే ఆనందంగా ఉంటుందేమో కానీ.
శరీరం. ఓం
స్త్రీ ప్రియే ప్రియ.
దేవం భగస్య కూడదు అనే వాళ్ళ దృష్టి. ఇది నేర్పితే పిల్లలు పాడైపోతారు అని వాళ్ళ ఉద్దేశం. అందుకోసం స్కూళ్ళల్లో వాళ్ళు నేర్పరు. ఇది మన పిల్లలు, మన తరము బాగుండాలంటే మనం నేర్చుకోవాలి, మనం నేర్పుకోవాలి మన పిల్లలకి. అలా నేర్పుకోవడానికి కావాల్సిన బుద్ధి, శక్తిని, ఆరోగ్యాన్ని ఇవ్వగలిగినటువంటి మహనీయుడు మన ఆంజనేయ స్వామి. మీరందరూ అదృష్టవంతులు. ఎక్కడో ఇక్కడ ఈ కర్మాగారంలో ఉండిపోవాల్సినటువంటి వ్యక్తులు మీ అందరికీ కూడా ఇంత చక్కటి ఆధ్యాత్మికమైనటువంటి శక్తి, శ్రద్ధ కలిగేటట్లుగా చేసి మీరందరూ కలిసి ఇంత అద్భుతమైనటువంటి ఒక ఉత్సవం, వానలు ఓ పక్కన మన సహనాన్ని, మన స్థలాన్ని పరీక్ష చేస్తున్నా దానికి నిలబడి ఏమైనా సరే మా స్వామి ఉత్సవాన్ని మేము జరిపించి తీరుతాము అనే ఒక శ్రద్ధతోటి మీరందరూ చేయగలిగేటట్లుగా మీ అందరికీ ఆ ఉత్సాహాన్ని ఇచ్చాడు. అలాంటి యువకులుగా ఉండేటటువంటి మన శ్రీకాంత్, కృష్ణకాంతుల్ని మీ ఆలయానికి నిర్వాహకులుగా పెట్టాడు. ఇక్కడ మీ ప్రాంతం నుంచే వచ్చినటువంటి మా నవీన్ కుమార్ స్వామి మీ అందరికీ ఆ చిరపరిచితుడు. ఆయన ఆయన అక్కడ ఎంత ఉత్సాహంగా కార్యక్రమాన్ని నడిపిస్తాడో అంత ఉత్సాహంగా పిల్లలకి శిక్షణను కూడా ఇవ్వగలుగుతాడు. ఆయన దగ్గర ఉండి ఈ కార్యక్రమాన్ని ఆ ఐదు రోజులు కూడా చక్కగా చేసి ఉంటారని అనుకుంటా. అలాగే వారి యొక్క సోదర బృందం, మా శాస్త్రి గారు, ప్రకృతులందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని జరిపి మీ అందరికీ కూడా పాతికేళ్లకి సరిపోయేంత శక్తిని, ఇప్పటికో పాతిక వేళ్ళకి మనం ఇప్పుడు చేసుకున్నాం, మరి ఇప్పుడు చేసేది మళ్ళీ పాతికేళ్లకి అవ్వకూడదు, కానీ మళ్ళీ పది ఏళ్ల లోపలే మళ్ళీ ఇంకో అంత శక్తిని చేర్చగలిగేట్టుగా కావాలి. మరొక మాట కూడా మళ్ళీ చెప్తా మీ అందరికీ, దానికి తగ్గట్టుగా మీరందరూ పనిచేయాలి. ఇది ఒక దృష్టిలో పెట్టుకోండి. మనందరికీ కూడా దైవం యొక్క తోడు ఎప్పుడూ ఉండాలి. ఎందుకంటే మీరందరూ ప్రకృతి మీద ఆధారపడి పనిచేసేటటువంటి వ్యక్తులు.
మీరు అలా భూమిలోకి వెళతారు సొరంగాలు చేసుకుని. ఇప్పుడు ఓపెన్ మైన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నట్టున్నారు, but that is okay, but still there are some caves, right? So అందులోకి వెళ్ళిన వాళ్ళు, ఓపెన్ మైన్స్ లోకి వెళ్ళిన వాళ్ళైనా చక్కగా సేఫ్ గా బయటికి రాగలరు. వారందరూ కూడా ఎప్పుడు ఆరోగ్యంగా చక్కగా ఆనందంగా మళ్ళీ బయటికి రావాలి. వారు చేసేటటువంటి ఆ కృషి, వారు అక్కడ జరిపేటటువంటి శ్రమ, అది వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి కూడా ఆనందాన్ని ఇవ్వగలిగేటట్లుగా ఉండాలి అనేది మనందరం కోరుకోవాల్సింది. మన ఆలయాలు ఆ శక్తిని మనకి ఇచ్చేటట్లుగా మనం ఎప్పుడూ కాపాడుతూ ఉండాలి అని మేము ప్రార్థన చేస్తుంటాం. నిజానికి నిన్న మన సత్యనారాయణ గారు చెప్పినట్లుగా మనం ప్రకృతిలోంచి వీలైనంత తక్కువగా ఎక్స్ప్లాయిట్ చేసేటటువంటి వాతావరణం తయారు కావాలి అనేది మనం కోరుకుంటున్నాం. సౌర విద్యుత్ శక్తి, సోలార్ ఎనర్జీ, ఇది మనకి ఎక్కువ రావాలి. భూమిలోంచి వచ్చేటటువంటి ఈ బొగ్గు లాంటి వాటిని ఎక్స్ట్రాక్ట్ చేయడం లాంటిది వీలైనంత తగ్గించగలగాలి మనం. కానీ ఇది తగ్గించాలంటే ముందర దానికి ఆల్టర్నేటివ్ తయారు చేసి అప్పుడు దీన్ని మనం తగ్గించగలగాలి. కానీ అప్పటిదాకా దీన్ని మనం తీసుకోవడం అయితే తప్పదు. అందుచేత ఇందులో ఉండేటటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలిగేటటువంటి స్థితిని మన ఆలయాలు, ఇక్కడ మన స్వాములు చేసేటటువంటి పూజలు, వాళ్ళు చేసేటటువంటి పారాయణలు, ఇవి వాళ్ళందరికీ అట్లాంటి శక్తిని ఇవ్వాలి అని. పన్నెండు సున్నాలు ఉంటాయి. పన్నెండు ప్లస్ ఏడు ఎంత? పంతొమ్మిది సున్నాలు వస్తాయి. ఏమంటారు అప్పుడు దాన్ని? ట్రిలియన్ కోట్లు. ఒక ట్రిలియన్ కోట్లు. ఆ తర్వాత ఇంకా సున్నాలు పెడితే ఏమవుతుంది? జీలియన్ కోట్లు అవుతుంది, తర్వాత బిలియన్ కోట్లు అవుతుంది, ఇంకా తర్వాత ఇంకేమవుతుంది? మన బుర్ర అంతే. ఈవేళ మహా సైన్స్ తెలుసును అనుకునే మన బుర్ర ఇంతవరకే వెళుతుంది. కానీ ఆ వేళ సుఖసారణలు చెప్పాను. ఇలా మూడు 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 సున్నాలు పెట్టుకుంటూ అరవై సున్నాలు పెడితే ఏమవుతుంటారు తెలుసునా? దాన్ని ఓఘము అంటారు. ఆ పక్కన ఇంకో ఐదు సున్నాలు పెడితే ఏమంటారు దాన్ని? మహౌఘము అంటారు. ఇప్పటికీ ఇంకా మన లెక్కలోళ్ళకి ఇవేం తెలియవు.
మన వాళ్ళకి ఇరవై మూడు సున్నాలు దాటితే ఏమంటారో తెలియదు మనకు. కానీ అరవై ఐదు సున్నాల దాకా చెప్పాడని మహౌఘము అంటారయా రావణ. ఏమిటి నీకేమన్నా వింటున్నావా లేకపోతే ఎలాగా నోరు తెరిచి కూర్చున్నాడు బాబా ఆయన. ఏమిటి ఎన్ని సంఖ్యలు చెప్తున్నాడు ఈయన. మహౌఘము అంటారు. సరే ఇంకా చెప్పచ్చు సంఖ్యలు ఇంకా పైన, కానీ ఇప్పటికే నీకు బుర్రంతా కూడా ఖాళీ అయిపోయింది. ఇంకా ఎక్కువ ఎక్కువ చెప్పి నేనేం బెంగ పెడతాను కనుక బాధ పెడతాను. ఇలాంటి కొన్ని కోట్ల మహౌఘాల వానరాలు ఉన్నాయ్యా ఇప్పుడు ఇక్కడ. అయినటువంటి సత్ సంతానాన్ని మనం కనగలం. ఒకరిని లౌకికంగా పెట్టుకోండి, ఒకరిని ధార్మికంగా పెట్టండి, ఒకరిని దేశం కోసం పెట్టండి, ఒకరిని దైవం కోసం పెట్టండి, ఒకరిని ధర్మం కోసం పెట్టండి. ఇది మనందరికీ ఒక ప్రేరణ కావాలి. ఇలాంటి ఒక ఉత్సవం జరిగిందంటే మనలో ఒక ప్రేరణ కలిగి తప్పనిసరిగా మనం కనీసం ముగ్గురు నలుగురైనా పిల్లల్ని కందాము. ఒకళ్ళు మన దగ్గర మనం చదివించే చదువులో ఉన్నారంటే మిగతా వాళ్ళంతా మంచి చక్కటి వైదిక విజ్ఞానంలోకి వెళ్లాల్సి ఉంటుంది కనుక అలా వెళ్ళగలిగేటువంటి సంతానాన్ని మీరు చక్కగా కనగలిగేటువంటి శక్తి భగవంతుడు మీకు ఇవ్వాలి. మేము భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. దాని తర్వాత మన ప్రాంతానికి రక్షణగా అన్ని వైపులా ఇక్కడ ఆలయాలు ఉన్నాయి. ఒక చోట వెంకటేశ్వర స్వామి ఆలయము, ఒక చోట రామాలయము, ఒక చోట ఆంజనేయ స్వామి ఆలయము, ఇలాంటివి ఉన్నాయి. ఈ ఆలయాలన్నింటిలో ఉండేటటువంటి వ్యక్తులు కనీసం నెలకి ఒక్క రోజు ఎక్కడైనా ఒక చోట కలుస్తూ ఉండాలి. ఏ మూల ఏం జరుగుతోందో మీకు తెలియాలి, అలా తెలుసుకోగలరు. ఏడాదిలో కనీసం రెండు సార్లు ఒక్కొక్క ఆలయంలోనూ ఒక్కొక్క అందరూ కలిసి ఒక్కొక్క ఫంక్షన్ పెట్టాలి. మొత్తం ఈ ఇంక్లైన్స్ అన్నిట్లోనూ కలిపి కనీసం ఒక్కొక్కసారి అలా కార్యక్రమం పెడితే దాంట్లో యాభై వేల నుంచి ఒక లక్ష మంది జన్మించారు. ఇంతమంది రాముడు కోసం వచ్చారు ఇక్కడికి, ఇంతమంది రాముడి యొక్క సేవ కోసం వచ్చారు, ఇంతమంది రాముడి యొక్క సేవలో ప్రాణాలు అర్పించినా పర్వాలేదు అనుకుని వచ్చారా?
ఇప్పటికైనా మించిపోయింది లేదు, సీతని తీసుకెళ్లి రాముడికి అప్పగించాడు. దాంతో రావణాసురుడు ఒళ్ళు మండింది, వేదవల్లానా ఎందుకా నీ చేత ఇంతసేపు ఉపదేశం పొందిందేనా వేదవై, నువ్వు చెబితే చెప్పి లేకపోతే పో అన్నాడు. సరే పోతాను, నాకేం, తర్వాత నువ్వు కూడా పోతావు, నేను పోతాను, నువ్వు పోతావురా నాయన, మన మిగిలేది ఎవడు లేదురా అన్నాడు. చివరికి అట్లాగే పోయాడు రావణాసురుడు. తన తమ్ముళ్ళని వేరు చేసుకున్నాడు, తన జనాలని వేరు చేసుకున్నాడు, చివరికి తన ప్రాణాలను కూడా వేరు చేసుకున్నాడు. కలిసి ఉంటే రావణాసురుడికి ఆంజనేయ స్వామి చెప్పాడు, రావణ నీకు హితం చెప్పేవాడు ఎవరు లేరా, మీ తమ్ముడైన విభీషణుడు నీకు చెప్పాడు. ఇష్టమైనటువంటిది మాటలు మాట్లాడే వాళ్ళు లోకంలో చాలా మంది ఉంటారు, కానీ మనకి బాగు కలిగించే మాటలు చెప్పేవాళ్ళు దొరకడం కష్టమా? షుగర్ కంప్లైంట్ వచ్చిన వాడికి రెండు గులాబ్ జాములు పట్టుకొచ్చి పెట్టేవాళ్ళు ఉండొచ్చు, దానివల్ల ఇంకా వాడికి షుగర్ పెరిగిపోయి ఇంకా బుర్ర తిరిగి పడిపోతాడు. కానీ వాడికి ఆరోగ్యం బాగుండాలి అని వాడికి చేదైనా ఇష్టం లేకపోయినా చక్కగా రెండు కాక ఆయన యొక్క దయని మీరు వినియోగించుకుంటూ కలిసిమెలిసి ఉండాలి. సుగ్రీవుడు రాముడితోటి సహాయం కోరి స్నేహం చేసి వారిని నిర్మూలన చేసి ప్రపంచంలో ఉండే వానరులందరినీ కలుపుకున్నాడు. కేవలం తన ఊళ్ళో ఉండే వానరులనే కాదు, తమ రాష్ట్రంలో ఉండేటటువంటి వానరులనే కాదు, ప్రపంచంలో ఎక్కడుండే వానరులైనా అందరూ కలిసి ఉండాలి. ఎంతమంది అలా కలిసి ఉంటే అవుతారు? అమ్మో లెక్కలేదండి అన్నాడు. రావణాసురుడు యొక్క లెక్కలు చూసేటటువంటి సుఖ సారణ అనేటటువంటి ఇద్దరు రాక్షసులు, వాళ్ళిద్దరూ గణాంకాలు లెక్క వేసేవాళ్ళు. వాళ్ళని పంపించాడు రావణాసురుడు, చూసారంటారు ఈ కోతుల మూకలు ఎన్ని ఉన్నాయో అని. వాళ్ళు రహస్యంగా వేషాలు వేసుకొచ్చారు, పక్షుల్లాగా ఇటు అటు ఇటు అటు తిరుగుతూ లెక్కలేస్తున్నారు. ఎవడో ఒక వానరుడు చూశాడు, తెలుస్తుంది కదా వాళ్ళకి. మనుషులకైతే తెలియదు కానీ జంతువులన్నింటికి కూడా ఏదైనా కొత్త జంతువు తమలో వచ్చి చేరితే అది తమదా కాదా స్పష్టంగా తెలుస్తుంది.
కొన్ని కోతులు పట్టుకున్నాయి ఆ పక్షుల్ని. పట్టుకుని కిందకి లాగేటప్పటికీ వాళ్ళ అసలు రూపాయలు బయటకు వచ్చాయి. శుకుడు, సారణుడు, రాక్షసులు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లెంబాయి వాయించారు వాళ్ళు. ఎన్ని మంది ఉన్నారు? కొన్ని వేల లక్షల కోతులు ఉన్నాయి. ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్క దెబ్బ వేస్తే ఏమవుతాయి వాళ్ళ పని? పచ్చడి చట్నీ కింద అయిపోయారు అనమాట మొత్తం వాళ్ళు. అమ్మో, మేము రావణాసురుడి నుంచి వచ్చాం, లెక్కలు వేసుకునేటోళ్ళం, ఎంతమంది ఉంటారో మీ సైన్యాన్ని లెక్కలేసుకురమ్మని చెప్పిండు మా స్వామి, అందుకోసమే వచ్చినామని చెప్పిండే.
ఇంత వీడియోగ్రాఫర్ కాబట్టి దాకా వచ్చినాం, ఆడ దాకా వేయడానికి ఉంటుంది మాకు.
ఓర్ని దొంగ వేషాలు వేసుకుందరు కదా రావడం, వచ్చేదేదో ఫెయిల్గా వస్తే హాయిగా అడిగితే మమ్మల్ని మేమే చెప్పేవాళ్ళం కదా అని వెంటనే అక్కడ ఉండేటటువంటి వాళ్ళ ఆఫీసులో కంప్యూటర్ బాయ్ని పిలిచి మొత్తం మన దగ్గర ఉండే వానరుల యొక్క స్టాటిస్టిక్స్ రిపోర్ట్ అంతా ఒక శుభ్రంగా ఒక వీళ్ళకి ఏమంటారు దాన్ని, ఆ పెన్ డ్రైవ్, ఆ ఒక పెన్ డ్రైవ్ లో కాపీ చేసి ఇచ్చేవయ్యా మొత్తం తీసుకోమని చెప్పాయా. ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఏంటి మీ వానరులు అందరి రహస్యాలు? ఏం పర్లేదే, రహస్యాలే ఉన్నాయా? ఎందుకు ఎంతమంది ఉన్నారో మీకు తెలియాలి, అంతే కావాల్సింది. పో, ఎంతమంది ఉన్నారు అలా వచ్చిన వానరులు తెలియదు. ఈ మాట రావణాసురుడు తెలియలేగా చెప్పండి. రావణ, ఈ లంకలోకి చేరారే బ్రిడ్జి కట్టుకుని వానరులు, వీళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసునా నీకు? నీకు చెప్పాలంటే ముందర నీకు అంకెలు నేర్పాలయా అన్నాడు. నాకు అంకెలు నేర్పాలా? అవునాయా, అంకెలు నేర్పాలి నీకు. ఒకటి పక్కన మూడు సున్నాలు పెడితే ఏమవుతుంది? వెయ్యి. మన ఇళ్లల్లో, మన సంతానంలో ఒకరిద్దరైనా కనీసం రామచంద్రుడి కోసం ఉండగలిగేటటువంటి మంచి ఉత్సాహవంతులు, సహనశీలురు అయిన పిల్లల్ని ఇలాంటి కార్యక్రమానికి పంపించగలగాలి. చక్కగా చదువుకోవడానికి, సమర్థులుగా తయారు కావడానికి మా నవీన్ కుమార్ స్వామిని ఇక్కడ మా దగ్గరికి పంపించారు. మా మధుస్వామి తనంత వాడిగా తయారు చేసుకున్నాడు. చక్కగా చేయించగలిగే ఆ నవీన్ కుమార్ స్వామి మీ ఊరు పిల్లోడే. ఆయన్ని ఎలాగైతే చక్కగా తయారు చేసుకుని అట్లాంటి రీతిలో అంత చక్కటి ఉత్తమమైనటువంటి స్థాయిలో స్వామి యొక్క సేవని చేయగలిగేటట్లుగా మీ ఊళ్ళలోంచి, మీ ఇళ్లలోంచి కనీసం ఒక్కొక్కరు ఐదేసి ఐదేసి పిల్లలైనా కనాలి.
అనంత్ గారి యొక్క చక్కటి మార్గదర్శనంలో చక్కగా చేస్తున్నందుకు మేము చిన్నారులు ఇప్పటికీ కూడా మంగళ శాసనాలు చేస్తున్నాం. అలానే దీనికి చక్కగా మన సురేందర్ రావు గారి యొక్క సంబంధంతో లక్ష్మి గారు, వారి యొక్క అల్లుడు, వారి యొక్క కుమార్తె, వారి ఇంకా మనవలు, వీరందరికీ కూడా ఇప్పుడే చెప్పారు మన శ్రీమాన్ అనిల్ గారు, మేము వారు అందించినటువంటి సంప్రదాయాన్ని కొనసాగిస్తాము, మా పిల్లలకి కూడా దాన్ని మేము నేర్పిస్తాము అని. This is what is required. మనం ఎప్పుడు ఏది చేసినా మన తర్వాత మన పిల్లలు కూడా దాన్ని అన్ని పుచ్చుకొని ముందుకు నడిపించగలిగేట్టుగా తయారు చేసుకోవాలి. ఎవరి మానాన్ని వాళ్ళు అలా తయారు కారు. ఎక్కడో ఒక ప్రహ్లాదుడు అట్లాగా తయారైతే తయారయ్యాడేమో, కానీ మిగతా వాళ్ళంతా రావణాసురుల్లానే పెరుగుతారు, అంతా అలాగే తయారవుతారు. కానీ వారు ఒక మంచి మా మానసికమైనటువంటి ఒక సంకల్పం వారు చేసుకున్నారు. మేము చక్కగా ఇలాగా సంప్రదాయంతో సంప్రదాయంలో మేము ఉంటాము, మా పిల్లలకు కూడా దీన్ని మేము నేర్పిస్తాము. గ్రామాలు, ఇక్కడ ఉండేటటువంటి భక్తులు, వీరందరి యొక్క ప్రార్థనతోటి ఇక్కడికి వచ్చి ఇక్కడ వెలిసి ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా చల్లగా చూస్తుండే పంచముఖ ఆంజనేయ స్వామి ఆయన ఇరవై ఐదవ జయంతి మహోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఆయన ట్వంటీ ఫిఫ్త్ బర్త్ యానివర్సరీ అన్నమాట ఇవాళ. మరి బర్త్డే నాడు ఏం చెప్పాలి మనందరం? మామూలుగా మనుషులకైతే హ్యాపీ బర్త్డే టు you అంటారు. కానీ మరి ఆంజనేయ స్వామి లాంటి మహానుభావుడికైతే ఆయన ఆరాధన చేసే రామచంద్రుడి యొక్క నామాన్ని మనం గట్టిగా చెప్పాలి. జై శ్రీరామ్, జై. సరే, మనకి మన ప్రాంతానికి భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఎప్పుడు కూడా చక్కగా కలిసి ఉండగలిగేటటువంటి ఒక శక్తి ఏర్పడాలి. ఇది మనం కోరుకుంటాం. దారాలు దారాలైతే ఎవరైనా తక్కమని దాన్ని తెంపి పారేయచ్చు, కానీ దారాలన్నింటినీ కూడా చక్కగా కలిపి పురివేసి పెడితే అవన్నీ కలిసి ఉంటే దాంతో ఏనుగునైనా కట్టచ్చు. మనందరం కలిసి ఉండాలి.
రాముడు ఆంజనేయ స్వామి మనకి చెప్పేది అదే. రామచంద్రుడు అందరు కలిసి ఉండాలని కోరుకున్నాడు. కానీ సుగ్రీవుడి వాడు అన్నగారు వాలే, నేను నీతో కలిసి ఉండనయా, పో నువ్వు నా నుంచి దూరంగా అని తరిమేశాడు ఆయన్ని. దానివల్ల వానరులంతా కూడా విడిపోయారు, ఎక్కడి వాళ్ళు అక్కడ. అందరినీ మళ్ళీ కలపాలి అనుకున్నాడు రామచంద్రుడు. అందుకోసం
త్యాగేనైకే అమృతత్వమానశుః పరేణ నాగన్నిహితం గుహాయాం విభ్రాజయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాస యదయ శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరా పరిముచ్యంతి సర్వే. నరకం విపాకం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్య సద్యస్థం తత్రాపి.
అందరూ తీర్థం తీసుకుని చాలా అలసిపోయినట్టున్నారు. ఈరోజు ఆంజనేయ స్వామి వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మనందరికీ ఆయన తన యొక్క శక్తిని యుక్తిని ప్రసాదించాలి అని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు మన దేవనాథ జీయర్ స్వామి వారు ఆశ్రమాన్ని స్వీకరించిన శుభదినం. ఆ సందర్భంగా వారు కూడా హనుమంతుడు అంత వారు కావాలి అని
మాంగళ్యసూత్రం
పది లక్షల కోట్లు, ఒక మిలియన్ కోట్లు, ఆ తర్వాత ఇంకో మూడు పెడితే ఒక బిలియన్ కోట్లు, ఇంకో మూడు పెడితే ట్రిలియన్ కోట్లు, ఆ పక్కన ఇంకో మూడు పెడితే జిలియన్ కోట్లు, ఆ పక్కన ఇంకో మూడు పెడితే బిలియన్ కోట్లు, ఆ తర్వాత ఇంకా పెడితే అప్పటికే మన బుర్ర అంతా పోయింది. కోటి అంటే ఎన్ని సున్నాలు ఉంటాయండి ఒకటి పక్కన? ఆ? మళ్ళీ సుగ్రీవుని అక్కడ ప్రతిష్ఠ చేశాడు కిష్కింధా నగరంలో. బహుశా కిష్కింధా నగరం అంతా మన ప్రాంతమే అయి ఉంటుంది. మనమంతా మెల్లిగా సుగ్రీవుడి యొక్క బంధువులమే అయి ఉంటాం. మనం ఇటు అటు కొంచెం గొప్ప ఎక్కడో ఈ ప్రాంతం అంతా ఆయన తిరిగిన ఊరే కదా.
ఇదంతా అప్పట్లో దండకారణ్యం. ఈ అరణ్యంలో మనం కూడా ఎక్కడో ఉండుంటాం. ఆ టైంలో కోతుల్లోనైనా ఉండుంటాం, రాక్షసుల్లోనైనా ఉండుంటాం, ఋషులలోనైనా ఉండుంటాం.
విశ్వక్సేన విభీషణ ప్రభృతిర్భక్తైः సేవితः ఆయాన్నో భగవాన్.
ఇక్కడ మన అందరి సంరక్షణ కోసము అని ఇక్కడ పంచముఖాలతో మనల్ని సంరక్షిస్తూ మనల్ని మంచి మార్గంలో నడిపించేటట్టుగా స్వామివారు వేంచేసి సుప్రతిష్ఠితులను చేశారు. ఆ స్వామివారు తిరిగి మళ్ళీ రజతోత్సవ సందర్భంగా స్వామిని మరింత కాలం ఈ ప్రాంతాన్ని అంతటి
మీరందరూ చేసినటువంటి ఆ యొక్క ఏదైతే మీరు సహకరించారో దానివల్ల ఇంత గొప్ప కార్యక్రమం జరిగింది. స్వామివారు రావడానికి కూడా మీరందరూ కూడా సహకరించినట్టే ఇక్కడి నుంచే ఎవరైతే సహకరించినా వారందరికీ కూడా స్వామివారి యొక్క మంగళాశాసనాన్ని కృప చేస్తున్నారు. అందరికీ కూడా కార్యక్రమంలో ప్రతి విషయంలో మీ యొక్క ద్రవ్యాన్ని ఉపయోగించినట్టుగా భావించి మీ వల్లే కార్యక్రమం విజయవంతమైనట్టుగా భావించండి. అందరికీ కూడా ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.